అరే ఇక్కడ పిల్లలు ఎవరు లేరేంది, వాళ్ళకి ఒకటి చెప్దామంటే ఇక్కడ రారు మీరు అందరూ. వేరే గ్రూప్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మనకు పడదు కాబట్టి మనమే ఇక్కడ ఆడుకుందాం. వాళ్ళని ఎవ్వరు ఆడుకొనియొద్దు.
అవునా? అవునక్క, వాళ్ళకు మనకు పడదు.
అందుకే ఆ మనిషికి సరిగ్గా ఆడరు మీరు.
అక్క, మనం పోయి ఆడ ఆడుకుందాము.
వాళ్ళు ఆడుకుంటారు, మనకి ఇయర్ ప్లేస్.
అది వాళ్ళదా ఏమన్నా రోడ్డు, మనం పోయి ఆడుకుందాం.
సరే పోదాం.
మనమే ఆడుతున్నాం.
ఫస్ట్ మేము ఆడుకున్నాం నిజంరా రుబాబు?
ఏం మా జాగాలో మా జాగాలోకి వచ్చి మీరేందిరా?
ఏమైంది?
మేము ఆడుకునే ప్లేస్లో వచ్చి ఇలా ఆడుతున్నారు అక్క. మేము గిట్ట కొద్దిసేపు ఆడుకుంటా.
ఎప్పుడు మీరే ఆడతారా? మా మా గ్యాంగ్ వాళ్ళు ఆడొద్దా?
ఆడొద్దు, ఏం ఆడదు. మేమే ఆడదాం.
వేరే ప్లేస్ కూడా ఆడుర్రు.
ఆడతాం రా, ఇది మా రోడ్, మేమే ఆడతాం.
మేము మీరు ఆడిచ్చిరా? మా రోడ్ మేము కూడా ఆడతాం. ఫస్ట్ నుంచి మేము ఆడుతున్నాం.
ఫస్ట్ నుంచి ఎలా అంటే మేము సెకండ్ నుంచి ఎలా ఆడుతున్నాం, మేమే ఆడతాం.
అయితే సెకండ్ ఆడుకోండి మరి.
ఆడతాం మరి.
మేము
మీరు జరుగురి, మీరు జరుగురి, మీరే జరుగురి.
అంతాక్షరి
సెకండ్ మేము ఆడినాం మరి, సెకండ్ మేము ఆడినాం మరి.
అంతాక్షరి ఆడదాం, ఎవరు విన్ అయితే వాళ్ళదే.
ఇవన్నీ తప్పితే
మీరే స్టార్ట్ చేయండి.
మీరే స్టార్ట్ చేయండి.
మీరే
ఫస్ట్ మీరే అన్నారు, ఫస్ట్ మీరే స్టార్ట్ చేయండి.
ఏ ఆగురు, ఫస్ట్ ఆట ఫస్ట్ ఆట తర్వాత ఫస్ట్ వాడుర్రు.
మీరే
మీరే వాడు.
మీరే వాడు.
మీరే ఆడండి. ఆడండి.
ఫస్ట్ మీరే ఆడుర్రి.
ఫస్ట్ మీరే ఆడుర్రి.
ఫస్ట్ మీరే మీరే వాడుర్రి.
ఏ ఆగురి, ఫస్ట్ మీరే ఆడుర్రి.
ఫస్ట్ మీరే ఆడండి.
ఆడతా పాడుతున్నారు ఇప్పుడు, ఇప్పుడు ఆడతా ఆడుతున్నారు ఇప్పుడు మీరే వారు.
ఆడతామన్నారు కదా, మీరే వాడుర్రి.
ఆడు.
ఇట్లా అయితే కాదు, అంతాక్షరి ఆడుకుందా, ఎవరికి రావస్తే వాళ్ళదే.
అవును, అదే బెస్ట్.
అర్థం.
ఒకసారి ఆడుకుందామా, సినిమా పాటలు పాడుకుందామా? మీరే.
గిరికిరా.
ఏ ఇట్లా ఇగో, ఇట్లా నిలబడు.
మళ్ళా.
ఆపు.
మల్లెలవాన మల్లెలవాన నాలోన మనసంతా మధుమాసాల విరబూసేనా, మనసంతా మధుమాసాల విరబూసేనా.
మనసంతా మధుమాసంలా విరబూసేనా, కోయిల సంగీతంలా కిలకిలలే వినిపించేనా, తేనెల జలపాతంలా సరదాలే చెలరేగేనా.
నా మీకు.
సరే.
నా ప్రాణమా సుస్వాగతం, నీదే సుమా ఈ జీవితం.
అనురాగమా అభినందనం అనుబంధం.
నా ప్రాణ
రిషిత.
మా వాళ్ళు మా ఇంటి కాడ, మా వాళ్ళు మా ఇంటి కాడ మంచి చేత పువ్వులు అందుకున్నారంట. మా వాళ్ళు మా ఇంటి కాడ మంచి చేత పువ్వులు అందుకున్నారంట. మా మా వాళ్ళు మా ఇంటి
మీకు ఇప్పుడు దా వచ్చింది.
దందన దన
దర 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 కాసుకుర్రా మావా, ఇక చూసుకుర్రా మావా, ఒప్పుకుర్రా మావా, తప్పుకుర్రా మావా.
మొలకమ్మ రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ, పాలే తెలుపన్న నీళ్ళే నలుపన్న తోటమ్మ, ముక్కు మీద తిప్పి కోపాల, మొగ కళ్ళ తెన్ని దీపాల, గంగూలీ సందులో గజ్జల గోల, బెంగాలీ చిందులో మిర్చి మసాలా, అరే వేడెక్కి ఉన్నది వెన్నెల బాల, మేడెక్కి దిగదురా మేఘమాల. నీటితో హద్దైపోని సింగారాన్ని చీరతో సిద్ధం కానీ, నిన్నల కన్నెల తుళ్ళకే అమ్మాడి చిందులే నాకుగా సింగారాన్ని చీర.
నా మీకే.
D J D J Prashant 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 Prashant.
D J D J.
ఇద్దరు వస్తారు.
నేను నేనేమో
ఏముంది?
ఏమో అక్క, నేనే అది అడిగి.
ఏ ఆపురే, మా దాంట్లో అందరు పోయారు. మనం ఇద్దరం టీం టీం కలిసి మంచిగా ఆడుకుందాము. మనం కాదు గర్ల్స్ కాదు బాయ్స్ ఎవరు వద్దు ఇప్పటి నుంచి, సరేనా? ఇప్పటి నుంచి బాయ్స్ రానివద్దు, గర్ల్స్ అందరం ఇప్పటి నుంచి ఒక టీము, సరేనా? సరే పోదాం, పా, ఆడుకుందాం.